Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు పనీర్ కర్రీని తయారు చేసుకుందాము. హోటల్ స్టైల్లోనే టేస్టీగా, ఎంతో సింపుల్గా, ఈజీగా, ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఇప్పుడు తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల నూనె, 1 స్పూన్ బటర్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. 3 టమాటాలు అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయను వేసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. టమాటాలు, ఉల్లిపాయ గుజ్జు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, రెగ్యులర్గా వాడే కారం పొడి 1 స్పూన్ వేసుకొని ఇందులోకి షాహీ పనీర్ మసాలాని వేసుకోవాలి. మనకి ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఏ కంపెనీదైనా పర్వాలేదు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 గ్లాసు నీళ్ళు వేసుకోవాలి.
ఈ విధంగా ఇప్పుడు గ్రేవీ అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పనీర్ ముక్కలను వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు చివరగా దించే ముందు కొద్దిగా కసూరి మెతిని కూడా వేసుకొని కలుపుకొని ఇంకొక నిమిషం పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి కర్రీ ఎంత బాగా తయారైపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా పనీర్ కర్రీ రెడీ అయిపోయింది.